స్వర అయితే తన మేకప్ చెరిపోయిందని చెప్పి లావణ్యని పిలిచి మేకప్ కిట్ తీసుకుని రమ్మని చెప్పి అలా రోడ్డుపైనే మేకప్ వేస్తూ ఉంటుంది. ఇక కవర్ అలా తన మేకప్తో తన తానైతే కవర్ చేసుకుంటూ ఉంటుంది. అలా రోడ్డు పైన మేకప్ వేసుకుంటూ ఉంటే ఇంతలో అదే రోడ్డు పైన అభి సార్ కార్ వస్తుంది. ఇక అభి సార్ కారు రావటంతో స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడే ఉన్న స్వర అయితే లావణ్య లావణ్య ఇలా రా లావణ్య అని చెప్పి లావణ్యని పక్కకు తీసుకుని వెళ్ళిపోతుంది. ఏంటి స్వరమ్మ ఏమైంది అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. లావణ్య అదిగో అటుగా కారు వస్తుంది కదా, ఆ కారులో అభి సార్ బాబీ ఉన్నారు, అభి సార్ ఇటువైపే వస్తున్నారు, ఇప్పుడు కానీ నన్ను చూసారంటే నా పని అయిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఆ కారు వస్తూ ఉంటుంది. ఆ కారు వస్తూ వస్తూ అక్కడే అలా ట్రబుల్ ఇచ్చి ఆగిపోతుంది. ఏంటి ఆగిపోయింది అని చెప్పి వీళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న అభి సార్ అయితే కారు ఆపేసి ఏంటి ఏమైంది అని చెప్పి ఇలా మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఎంత స్టార్ట్ చేసినా సరే ఎంతకీ స్టార్ట్ అవ్వకపోయేసరికి ఏమైంది ఏమైంది అని చెప్పి అలా మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇక ఎంతకీ స్టార్ట్ అవ్వకపోవటంతో అభి అయితే కారు దిగి బయటకు వచ్చి చూ చూస్తూ ఉంటాడు. ఇక బయటకు వచ్చి అలా చెక్ చేస్తూ ఉంటే ఇంతలో స్వర అలాగే లావణ్య అక్కడి నుండి అలా చూస్తూ అభి సార్ ఏంటి వాళ్ళ కారు ఇక్కడే ఆగిపోవాలా, ఇప్పుడు నేను అడ్డంగా బుక్ అయిపోయాను, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి స్వర అనుకుంటూ ఉంటుంది. ఇక అభి అయితే ఏంటి ఈ కార్కి ఏమైంది, ఎక్కడికి వచ్చి ఆగిపోయిందంటే ఇప్పుడు ఏం చేయాలని చెప్పి చుట్టుపక్కలంతా చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉండగా అక్కడ ఉన్న స్వరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కన్నతల్లిలా ఉందే, కన్నతల్లి ఎక్కడ ఉండడం ఏంటి, అయినా కన్నతల్లి వెనకతలే ఉన్నది ఎవరు, తను లావణ్యలా ఉంది అని చెప్పి అభి అనుమానం పడతాడు. Please subscribe.